ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
రష్యా ప్రతిపక్ష నేత అలెక్సీ నావల్నీని డార్ట్ ఫ్రాగ్ అనే కప్ప విషయంతో పుతిన్ ప్రభుత్వం చంపిందని ఐదు ఐరోపా దేశాలు ఆరోపించాయి. నావల్నీ శరీర నమూనాల విశ్లేషణ ద్వారా ఈ విషయం నిర్ధారణ అయినట్లు తెలిపాయి. ఈ మేరకు Britain, France, Germany, Sweden, Netherlands విదేశాంగ మంత్రులు ఆరోపణలు చేశారు. నావల్నీ మృతదేహాన్ని పరిశీలించినప్పుడు ఎపిబాటిడిన్ అనే పదార్థం కనిపించిందన్నారు. ఇది ఒక రకం న్యూరోటాక్సిన్ అని, దక్షిణ అమెరికాలో కనిపించే డార్ట్ ఫ్రాగ్ చర్మంలో ఉంటుందని ఒక ఉమ్మడి ప్రకటన చేశారు. రష్యా అధ్యక్షుడు పుతిన్కు బద్ధ వ్యతిరేక అయిన నావల్నీ ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారున ఆయన కారాగారంలో చనిపోయారు. నావల్నీది సహజ సిద్ధ మరణమే అని రష్యా అధికారులు తెలిపిన క్రమంలో ఐరోపా దేశాలు ఈ ఆరోపణ చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది.